Hi friends, welcome to my channel. మీరందరూ బాగుండారా? నేను బాగున్నా, మీరందరూ బాగుండాలా అని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఇంకా గుడికైతే గుడిలో పూజకైతే ఇద్దామని వచ్చినాను లేండి. ఇంకా అమ్మవారి మెరవణికి అయితే జరుగుతుంది, అందుకే ఇంకా పూజకైతే అడిగలేదు నేను, వచ్చేసింది. అలాంటే జనాలు ఎక్కువగా ఉండారు. అమ్మవారు తిప్పుతా ఉండారు లేండి, గుడి చుట్టూ తిప్పి మళ్ళా మెరవణికి చేస్తారు రాత్రంతాను. ఇంకా గంగమ్మ జాతర అయితే స్టార్ట్ అవుతా ఉంది మనకి, అందుకే అప్పుడే సంవత్సరం అయిపోయిందా అనిపిస్తుంది నాకు. ఇంకా శైలు ఉంటుందో లేదో అదే చెప్తా ఉండే శైలు, నేను ఉంటానో లేదో అమ్మా అనేసి. ఇంకా శైలు అయితే ఊరికి పోతుంది కదా, అంత లోపల ఇంకా రజాలు అయితే వచ్చేస్తుంది. ఇంకా చెప్పినాను మా దేవికి ఫోన్ చేసి ఇట్లా జాతర స్టార్ట్ అవుతుంది అనేసి. ఇంకా అప్పుడైతే అమ్మి తోడుకొని వస్తుందంట, ఇప్పుడు తోడుకొని వచ్చి వదిలేయి అని చెప్పింది. ఇంకా అప్పుడైతే వస్తుందంట లేండి శైలు అయితే. ఇంకా లడ్డు శైలు మా దేవి అయితే వస్తారు. ఇంకా మెరవణిగంతా చేస్తున్నారు లోపల, బాగా చేస్తున్నారు లేండి. ఫుల్ తబలాలు అయితే కొడుతున్నారు. ఇంకా ఈడైతే మెరవణికోస్కరము డెకరేషన్ అయితే చేసిండారు. ఇంకా చూడండి ఆ సింహాలు అయితే తిరుగుతూ ఉన్నాయి అట్లా ఇట్లా. మళ్ళీ వినాయకుడి బొమ్మ కూడా ఆంజనేయ స్వామి బొమ్మ అనుకుంటుంది, తిరుగుతూ ఉండదు లేండి అటు కూడాను. ఇంకా తబలాలు అయితే బాగా ఇంకా లోపల మెరవణికి చేస్తున్నారు. ఇంకా ఆ పక్క నుంచి వస్తూ ఉండారు లేండి, అందుకే మేము బయటకు అయితే వచ్చేస్తుంది. ఇంకా బాగా జరుగుతుంది. జ చూసినారు పాత వాళ్ళు చూసింటారు, ఇంకా కొత్తగా సబ్స్క్రైబ్ అయ్యిండే వాళ్ళు అయితే ఇంక ఈసారి చూడండి జాతర అయితే వీడియో తీస్తాను, ఎట్లా జరుగుతుంది మా ఊర్లో, ఎన్ని రోజులు జరుగుతుంది అన్నీ చెప్తానులేండి మీకైతేను. చాలా మంది వీడియో తీసుకున్నారు అమ్మవారిని, మళ్ళీ వినాయక స్వామిని చాలా మంది తీసుకున్నారు. నాకు వినాయకుడిలాగే కనిపిస్తున్నాడు లేండి ఆంజనేయ స్వామి అనేది. నాకు వినాయకుడు వినాయకుడు అనే వస్తుంది, అట్లే కనిపించే నాకు ఆ స్వామి అయితేను. ఇంకా ఆడే మొక్కొని అయితే అందరూ వచ్చినాము, మా ఇంటికాడ అందరూ పోయిండ్రి లేండి. ఇంకా జాతరకి స్టార్ట్ అవుతుంది కదా, జాతర స్టార్ట్ అయ్యేటప్పుడు అమ్మవారిని ఇట్లా మెరవణికి అయితే చేస్తారంట. ఇంకా చూడండి అమ్మవారు అయితే వచ్చేస్తుంది మారమ్మ తల్లి. ఇంకా చాలా ఇష్టము నాకు, ఎప్పుడైనా గుడికి ఈడే పోతాను లేండి, మా ఇంటికి కొంచెం దగ్గర అందుకనేసే ఇంకా ఆడికి పోతాను, లేకపోతే శివాలయంకి అయితే పోతాము. ఇంకా రాఘవేంద్ర అయితే రాలేదు, నేను శైలు ఇద్దరు పోయినాంలేండి. రాఘవేంద్రకి ఎగ్జామ్ నడుస్తుంది కదా, అందుకనేసే వాడు రాసుకుంటున్నాడు ఎక్కువ. గొంతు అయితే పట్టేస్తుంది లేండి, ఒకే సమ మాట్లాడితే నాకు పట్టేస్తుంది. ఇంకా చూడండి అమ్మవారిని అయితే ఆడ నుంచి లోపలికి తీసుకుంటా ఉన్నారు. ఇంకా అందరూ అయితే పూజకైతే ఇచ్చేకి రెడీగా నిలుచుకున్నాడు ఆడైతేను. ఇంకా తబలాలు అయితే బాగా కొట్టిండారు. ఇంకా సౌండ్ అది పెడితే కాఫీ రేట్ వస్తుందంట, అందుకనికే సౌండ్ అయితే పెట్టలేదు.
ఇంకా కాపీ రైట్ అయితే వస్తుంది అని మా రాఘవేంద్ర వద్దు సౌండ్ పెట్టేది అనేసి ఇంక అస్సలు ఉండే కాలేదు, అంతగా కొడతా ఉండారు. చెవులు అయితే బద్దలైపోయినాయి లేండి. ఇంకా రియల్ సౌండ్ వినిపిస్తాము అంటే ఇంకా కాపీ రేట్ వస్తుందంట, అందుకే వద్దు అని చెప్పే. ఇంకా తబలాలు అయితే భలే కొట్టినారు. రొయ్యంతా మెరవణిగా అయితే చేస్తారు అమ్మవారిని. మళ్ళీ తెల్లార లోపల ఎత్తుకొచ్చి మళ్ళీ అమ్మవారిని లోపల పెట్టేస్తారులేండి. ఇంకా జాతర ఎట్లా జరుగుతుంది ఏమి అని చూపిస్తానులేండి మీకు. కొత్త సబ్స్క్రైబర్లు అయితే ఇంకా చాలా మంది కొత్త సబ్స్క్రైబ్ అయితే వచ్చినారు, మాకు సపోర్ట్ చేస్తున్నారు. చాలా చాలా thanks అందరికీను, మా సబ్స్క్రైబర్లు అందరికీ thanks అబ్బా. ఇంకా దేవుణ్ణి అయితే మొక్కుంటాను అందరూ బాగుండాలా అనేసి. ఇంకా జాతర అయితే ఎట్లా జరుగుతుంది ఏమి అని చూపిస్తాను లేండి. కొత్త సబ్స్క్రైబర్లు అయితే పాత వాళ్ళు అయితే చూసింటారు.
The next day.
Hi friends, ఇంకా తెల్లారైతే అయిపోయింది. ఇంకా తెల్లారింది కదా, పిల్లోళ్ళకి బీట్రూట్ పల్లీము చపాతీ అయితే చేస్తున్నాను. రాఘవేంద్ర ఏడు గంటలకే స్కూల్కి పోవాలి. ఎలా అంటే ఏడున్నరకంతా బెల్ కొడతాడు వాడు. ఇంకా మూడు కిలోమీటర్లు నాలుగు కిలోమీటర్లు పోవాలా స్కూల్కి, అందుకనేసి ఇంకా తొందరగా అయితే చేసేస్తాను చపాతీను బీట్రూట్ పల్లెం అయితే చాలు. ఇంకా టిఫిన్ తినేసి పోతారు, మధ్యాహ్నం ఈడే వచ్చి తింటారులేండి వాళ్ళు. ఇంకా శైలు అయితే తినేసి వస్తుంది స్కూల్లో, రాఘవేంద్ర అయితే తినేది. ఇంకా తొందరగా అయితే చేసుకుంటాను. రసానికి అయితే రెడీగా చేసి పెట్టుకున్నాను. ఇంకా రసము అన్నము బీట్రూట్ పల్లెము చపాతీలు అయితే చేసినానులేండి. నాష్టా టిఫిన్ మధ్యాహ్నానికి అయితే రెండు చేసేసినాను. ఇంకా చేస్తాను. ఇంకా పిల్లల్ని అయితే లేపిలేదు, ఇంకా ఆరు కాలు అయ్యిండే, అందుకే ఎందుకు అంత తొందరగా లేపేది అని లేపలేదు. ఇంకా రెండు పెనం మీద ఒకటి పెట్టుకొని కాల్చుకుంటానులేండి, తొందరగా అవుతుంది అనేసి. హాయ్ ఫ్రెండ్స్, ఇంకా వంట అయితే అయిపోయింది. మీకు హాయ్ అయితే చెప్తాను. ఇంకా చపాతీను బీట్రూట్ అయిపోయింది కదా, లాస్ట్లో పెట్టినానులేండి రసంకి అయితే. శైలుకి జడలేసేసి రెడీ చేసేసి ఇంకా నేనైతే మక్కం కడుక్కొని వచ్చేసినాను. ఇంకా టైం అయితే అయిపోతుంది నాకు, ఇంకా ఉంది లేండి టైం అయితే. వాళ్ళిద్దరిని రెడీ చేయాలి కదా, శైలుకి జడలేసేసి ఇంకా తనైతే రెడీ చేయాలి. చపాతీలు అయితే దండిగానే చేసినాను. ఇంకా పిల్లోళ్ళు మధ్యాహ్నం వచ్చి తలాకు రెండు రెండు తింటారు అని చేసినానులేండి. నేనేం చేసినా ఎక్కువే చేస్తాను, తక్కువ చేయను ఎప్పుడే కానీ, ఎక్స్ట్రా ఉన్నా పర్లేదు అనేసి. ఇంకా శైలుకి అయితే జడలేసేసి రెడీ చేసేసినాను. ఇంకా శైలు అయితే పోతా ఉంది, ఇంకా బాయ్ మా అని చెప్తా ఉంది లేండి. రాఘవేంద్ర వెళ్ళిపోయినాడు శైలు కన్నా ముందే, వాడు చాలా దూరం పోవాలా అందుకనేసి. ఏడు కాలైంది లేండి టైం అయితేను. ఇంకా రాఘవేంద్ర అయితే శైలు అయితే వెళ్ళిపోయినారు. ఇంకా నేను రెడీ అవ్వాలా.
హాయ్ ఫ్రెండ్స్, ఇంకా రెడీ అయిపోయినానులేండి నేనైతే. ఇంకా ఫ్యాక్టరీకి అయితే పోవాలా, అందుకే రెడీ అయిపోయినాను. ఇంకా క్యారీ అయితే కట్టేసుకున్నాను, క్యారీ పెట్టినాను ఆడ. ఇంకా ఇవన్నీ మడిచేసి క్లీన్గా సర్దినాను. ఇంకా కసువు అయితే నీట్గా దుబ్బేస్తే ఇంకా పిల్లలు అయితే లేరులేండి, అందుకే సైలెంట్గా ఉంది. ఇంకా రాఘవేంద్ర శైలు అయితే ఏడు గంటలకే పోయిండారు స్కూల్కి అయితే.
ఇంకా రాఘవేంద్ర స్కూల్కి అయితే పోయినాడు ఇద్దరును. ఏడు ఎనిమిది తొమ్మిది ఎగ్జామ్ అయితే ఉందంట పిల్లోళ్ళకి. ఇంకా బాగా చదువుకోవాలా అందుకనేసే ఇంకా పోయినారులేండి. ఇంక మంచం అయితే సర్దేస్తే ఇంకా క్యారీ అయితే కట్టుకున్నాను. ఇంకా పిల్లోళ్ళకి చపాతీ, బీట్రూట్ పల్లెం అన్నీ ఉన్నాయి. ఇంకా రసం అయితే చేసినాను. ఇంకా అన్నీ ఉన్నాయి పిల్లోళ్ళకైతే. ఇంకా సామాన్లు అయితే పడిండాయి, శైలు కడిగేస్తుంది. ఇంకా నేనైతే రెడీ అయిపోయినాను, పోవాలా ఫ్యాక్టరీకి అయితే. అయ్యో పోయింది నా ఫోను. నీళ్ళు దప్పిగా అవుతాను తాగల. ఎండ ఫుల్గా ఎండ కాస్తా ఉంది అసలు. మా ఇంటాయనకి అయితే కాసుకొని ఉన్నాను, వస్తాడు ఇప్పుడు, ఇంకా టైం ఉంది అందుకనేసే ఇంకా రెడీ అయ్యి ఉన్నాను. వచ్చి ఒకటే సమ హారన్ కొడతాడు అందుకనేసే. ఇంకా పదహైదు నిమిషాలు ఉంది నాకు టైము. నా కసులన్నీ నీట్గా దొబ్బుకున్నాను, నీట్గా అయితే అయిపోయింది. ఇంకా ఒక విషయం అయితే చెప్పాలి మా దేవి గురించి. ఇంకా పని అయితే మానేసింది లేండి మా దేవి. ఇంకా సంఘం సంఘం అంట, సంఘం అనే వస్తుంది నాకు. ఇంకా తనైతే బ్యాంక్లో లోన్ అయితే తీసుకుంది, అప్పంతా కట్టేసి ఇంకా వేరే పనికి అయితే పోతుందిలేండి మా దేవి అయితే. ఇల్లు కూడా ఖాళీ చేసేసింది. ఇంకా శైలునైతే తోడుకొని పోతాను కదా నేను వాళ్ళ ఇంటికి వదిలేకి, అప్పుడైతే వీడియో తీస్తాను యా ఇంట్లో ఉంది ఎట్లుంది ఇల్లు అనేసి. ఇంకా ఆడలేదులేండి ఇప్పుడు ఖాళీ చేసేసింది. ఇంకొంచెం ఆ పక్కైతే వెళ్ళిపోయింది ఇప్పుడు. మెహందీ చూడండి రాఘవేంద్ర పెట్టిండేది ఎంత నల్లగా అయిపోయిందో. రాఘవేంద్ర పెట్టిండేది ఇది, నా కూతురు పెట్టిండేది. నా చేతులతో బొమ్మలు ఆడుకున్నారు ఇద్దరును, అట్లా వేసినారు ఇద్దరును. ఇంకా శైలు వాళ్ళకి ఇరవై తేదీ నుంచి రజాలు ఇస్తారు అంటా ఉన్నారు. ఇంకా మూడు రోజులు ఎగ్జామ్, ఏడు నుంచి తొమ్మిది వరకు ఉంటుంది ఎగ్జామ్ రోజును. ఇంకా అది అయిపోతే చూడాలా, స్కూల్ రజాలు ఇస్తారంట. ఇంకా శైలునైతే నేను రాఘవేంద్ర పోయి వదిలేసి వస్తాము. మా ఇంటాయన వస్తాడో లేదో తెలీదు, అంటే పోయి రిటర్న్ రావాలి మేము. అంటే మేము ఇప్పుడు ఒప్పుకున్నాం కదా ఫ్యాక్టరీ, అందుకనేసే. ఇంకా మా దేవికి అయితే డబ్బులు ఒక్కొక్కరికి వేస్తా ఉన్నాను, అప్పు అయితే తీర్పుకొని వస్తా ఉన్నాను లేండి ఒక్కొక్కటే. ఇంకా వాళ్ళ ఓనరంకి అయితే వేయాల్సి ఉండే డబ్బులు ఆ ఎక్కకైతే ఇచ్చేసినాను. పాపం అడిగినప్పుడు ఇచ్చింది లేండి, అందుకే ఇచ్చేసినాను ఆ ఎక్కకైతే. ఇంకా మా దేవి పని మానేసింది కదా, అందుకే వాళ్ళ డబ్బులు అయితే వాళ్ళకి ఇచ్చేసినాను. ఇంకా మా దేవికి పదివేలు ఇవ్వాలి అంతే. ఇంకా మా దేవికి వచ్చే నెల ఈ నెల చెప్పినాను కదా ఈఎంఐలు కడతాన్నామని, ఒకటి తగ్గిపోయింది ఈ నెల, ఇంకొచ్చే నెల ఒకటి తగ్గిపోతుంది. ఇంకా తనకు ఒక ఏడు వేలు ఇవ్వాలా లేండి, పదివేలు కాదు ఏడు వేలు ఇవ్వాలి. తనకి ఏడు వేలు ఇచ్చేసి ఇంకా కమ్ములకైతే కొంచెం కొంచెం ఎత్తి పెట్టుకొని కమ్ములు అయితే ఇడిపించుకొని వేస్తాను. ఇంకా నాకు లోన్ అయ్యే లోపల నా కమ్ములు వచ్చేయాలా, మళ్ళా ఓనర్ దగ్గర అప్పు పట్టించేస్తాను. ఓనర్ దగ్గర ఒక రూపాయి పెట్టుకోకూడదు అని మా ఆయన మా ఇంటి చెప్పినాడు. ఎలా అంటే ఆ లోన్ వస్తే ఇంకా ఇంటి పని ఎత్తుకుంటాం మేము, అందుకనేసే ఇంకా ఇంటి పనికి ఎత్తుకున్నామంటే ఆ అప్పులన్నీ ఉంటే అవ్వదు. అందుకనేసే ఇంటి పని అయితే చేసుకుందాము అనుకుంటున్నాము ఈసారి వచ్చే లోన్కి. అంతకి మేము కొంచెం ఎత్తి పెట్టుకుంటాం లేండి. అంత లోపల కమ్ములు ఇడిపించుకొని ఇంకా ఓనర్కి అయితే డబ్బులు ఇవ్వాలండి, ఓనర్కి అయితే పట్టించేస్తాను కొంచెం కొంచెంగా. ఇంకా అడ్వాన్స్ లేకుండా పని చేసుకుంటే మేలు అనేసి. ఎలా అంటే తక్షణానికి అడిగిన వెంటనే ఇస్తారండి పాపం వాళ్ళు, అందుకనేసే బాగా చూసుకుంటారు మాకు, ఇబ్బంది ఏమీ లేదు పని కాడ ఓనర్లు బాగా చూసుకుంటారు. ఇంకా అడ్వాన్స్ ఒకటి పట్టించేస్తే వాళ్ళు అడిగిన వెంటనే ఇస్తారు పాపం ఎప్పుడైనా కానీ. అప్పుడు ఫోన్ చేస్తేనే యాభై వేలు అకౌంట్లోకి వేసేసి రాఘవేంద్రకు బాగాలేదు అంటేనే. ఇంక అందుకే పట్టిస్తే మాకే ఎప్పుడైనా అర్జెంట్కి ఎమర్జెన్సీ వస్తుంది, చెప్పలేము ఆ టైం ఎట్లుంటుందని. మాకు ఆ రోజు చెప్పినామా వచ్చేసింది, ఎట్లా డబ్బులు అడ్జస్ట్ అయిపోయినాయి. అందుకనేసి ఇంకా ఓనర్కి పట్టించేసి కమ్మలైతే తీసి పెట్టేస్తాను. ఇంకా రెండు తెగిపోతే చాలు, ఇంకా నా గ్రూప్ వచ్చేది ఇంకా రెండు సంవత్సరాలు పడుతుందిలేండి. అంతలోపల అన్నీ తీర్పుకొని వచ్చేస్తాను. ఇంకా ఫ్యాక్టరీకి అయితే పోతాను, టైం అయిపోతుంది. మా ఇంటి ఆయన అయితే వచ్చేస్తాడు. ఇంకా మా దేవి అయితే పని మానేసింది అక్కడ. చూపిస్తానులేండి వాళ్ళ ఇల్లు ఎట్లుందని, సూపర్గా ఉంది. వీడియో కాల్ చేసిండే, నాకైతే చాలా బాగా నచ్చింది. మా శైలు అయితే ఎగురుతుంది ఎప్పుడెప్పుడు పోవాలా అనేసి వాళ్ళ ఇంటికాడికి. ఇంకా రజాలు ఇస్తే తోడుకొని పోతాను, ఇంకా తోడుకోపోకుంటే నన్ను చంపేస్తుంది మా శైలు, అంతే. ఇంకా అందుకనేసే ఇంకా రాఘవేంద్ర అయితే తెలిసిందే కదా, వాడు ఎక్కడ ఉండు నన్ను వదిలిపెట్టి. ఇంకా వాడైతే పోడంట. వానికి అయితే మొబైల్ షాప్లో మాట్లాడినాను, రాఘవేంద్రని అయితే మొబైల్ షాప్కి పనికైతే పంపిస్తాము అంటే వాళ్ళ జీతం మీరు పని నేర్పిస్తారు. మాట్లాడొచ్చినాము. పదికి పోయేది, రాత్రి రాత్రి ఎంచేపు వరకు అంటే అంచేపు వరకు ఉండొచ్చంట. నేను ఆరు ఏడుకి వచ్చేయి అని చెప్పినాను. భోజనానికి ఒక గంట పంపిస్తారంట. ఇంకా టిఫిన్ తినేసిపోతాడు పొద్దున పూట్ల. ఇంకా మాట్లాడినాను, చూద్దాము. అయినా రమ్మన్నాడు. అయినా ఎన్నిసార్లు అమ్మ చెప్పేది మీకు పంపించు పంపించు అని. రాఘవేంద్ర నా దగ్గర బాగా మాట్లాడతాడు అని చెప్తాడు. చూద్దాం, పంపిస్తాం రాఘవేంద్రన్ అయితేను. బాయ్ ఫ్రెండ్స్, ఇంకా ఫ్యాక్టరీలో కలుసుకుందాం. టైం అయిపోతే అయిపోతుంది. ఇంక మా ఇంటి ఆయన వచ్చేస్తాడు, బయటకు పోవాలి ఇంకా డోర్లన్నీ వేసుకొని. ఇంకా లేకపోతే ఒకే సమ ఆరని కొడుతున్నాడు. నాకు చెయ్యి ఎక్కువ పట్టుకోలేనులేండి, నాకు పాము కొరికింది కదా ఇక్కడ, అందుకనేసి ఎక్కువసేపు ఇది పట్టుకుంటే చాలా నొప్పి వచ్చేస్తుంది చెయ్యి. అందుకనే పనికాడ మా ఇంటి ఆయన హెల్ప్ చేస్తాడు నాకు. ఇక్కడ నాకు కొరికింది నాగుపాము అయితే నాకు, అందుకే చూడండి ఇక్కడ చెయ్యి అయితే వంకరగా ఉంటుంది కొంచెము.
ఇంకా నాగపాము అయితే కొరికింది కదా నాకు, అందుకే కొంచెము చెయ్యి నొప్పి, ఎక్కువసేపు పట్టుకోలేము. ఈ చేయిలో అయితే పట్టుకుంటాను, ఈ చేయి అయితే అసలు పట్టుకోలేను, నొప్పి ఎక్కువగా వస్తుంది. అందుకనేసే మార్చుకుంటా ఉంటా చెయ్యి, చెల్లు పడిపోతుంది. స్టిక్ ఏమైందంటే స్టిక్ ఇరిగిపోయిందండి, అది పనికొస్తలేదు. ఒక స్టిక్ అయితే బుకింగ్ చేయాలి, చూస్తాము. ఈ ఫస్ట్ ఇవన్నీ కట్టేసి ఆమెటికి అయితే బుక్ చేస్తాను ఒకటి. అది స్టిక్ ఉండింటే బాగుండే నాకు, స్టిక్ అయితే అది చాలా ఇరిగిపోయింది, అందుకే మూలన అయితే పెట్టేసినాను లేండి. రావేంద్ర సేతిలో ఒకటి అయితే ఆర్డర్ చేసుకుంటాను. బాయ్ ఫ్రెండ్స్, టైం అయిపోతుంది, మా ఇంటి ఆయన వచ్చేస్తాడు.